దేవునికి స్తోత్రాలు. ప్రభు యేసుక్రీస్తు నామంలో ఈ కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ శుభాభివందనాలు. ఈరోజు ప్రార్థనలో ప్రభు యొక్క ముఖకాంతి అనే అంశమును మనము ధ్యానము చేసుకుందాము. లూకా సువార్త తొమ్మిదవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనాన్ని మనం గమనించినట్లయితే, ఆయన ప్రార్థన చేయుచుండగా ఆయన ముఖము రూపము మారెను, ఆయన వస్త్రములు తెల్లనివై దగదగ మెరిసెను. దేవునికి స్తోత్రాలు. ప్రార్థనలో ఉన్న శక్తి, ప్రార్థనలో ఉన్న ఆ యొక్క గొప్ప మరి భాగ్యము, ధన్యత ఏమిటంటే, యేసుక్రీస్తు ప్రభువారు ఎంత ప్రార్థన చేస్తున్నాడో అతని ముఖములో ఒక బలమైన మరి మారిపోయింది, తెల్లని వైట్గా అతని ముఖం మారిపోయింది. ఆయన వస్త్రములు కూడా తెల్లనివై దగదగ మెరుస్తున్నాయట. అంటే యేసుక్రీస్తు ప్రభువారు మరి ప్రార్థన జీవితము అనేది ఆయన దేవాది దేవుడై ఉండి ఎందుకు చేసిండు అంటే, మనకు నేర్పించడానికి, మనము యేసుక్రీస్తు ప్రభువారు మార్గంలో నడుస్తూ మనము కూడా ఈ లోకంలో షైనింగ్ కావడానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. క్రైస్తవ జీవితంలో మరి క్రీస్తుని కలిగిన ప్రతి ఒక్కరు క్రీస్తులాగా షైన్ కావాలి, దగదగ మెరవాలి. అందుకే లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ఒకటో వచనాన్ని గమనించినట్లయితే, పద్దెనిమిది ఒకటో వచనం, వారు విసుకక నిత్యం ప్రార్థన చేయుచుండవలెననుటకు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను అంటున్నాడు. అంటే ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారైతే ఏ విధంగా మరి ఆయన ముఖము మారిందో, మనము కూడా విసుకక నిత్యము అలా ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో మనము కూడా దేవుని యొక్క వెలుగు చేత నింపబడతాము, దేవుని యొక్క ఆశీర్వాద చేత నింపబడతాము, దేవుని యొక్క సన్నిధి ప్రసన్నత మనతో ఉండిపోతా ఉంటది. ఎప్పుడు అంటే విసుకక నిత్యము మనము ప్రార్థన చేయాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. కొన్ని సందర్భాలలో మనకున్న పనులను బట్టి కానీ, మనకున్న పరిస్థితులను బట్టి కానీ ప్రార్థన చేసే సమయంలోని ఏదో ఒక ఆటంకము, డిస్టర్బ్ జరుగుతుంటది. ఏదో ఒకసారి ఆరోగ్యం బాగాలేనప్పుడు కూడా మనకు విసుగు అనిపిస్తూ ఉంటది. కానీ ఇక్కడ ప్రభు మాత్రం మనకు చెప్తున్నాడు ఏమని, విసుకక నిత్యము ప్రార్థన చేయుచుండవలని అంటున్నాడు. అంటే యేసుక్రీస్తు ప్రభువారు ఏ విధంగా అయితే మరి షైనింగ్ ఉన్నాడో, విసుకక నిత్యం ప్రార్థన చేసేవారి ముఖము కూడా, వారి యొక్క జీవితం కూడా అంత దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా మార్చబడుతుంది. దేవునికి స్తోత్రాలు. అదేవిధంగా మొదటి తిమోతి రాసిన పత్రిక రెండవ అధ్యాయము పదకొండవ వచనం మనం గమనించినట్లయితే, మొదటి తిమోతి రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఒకటో వచనాన్ని మనం గమనించినట్లయితే, మనము సంపూర్ణ భక్తియు మాన్యత కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తం అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకు, రాజుల కొరకు, అధికారుల కొరకు విజ్ఞాపనలు, ప్రార్థనలు, యాచనలు, కృతజ్ఞత స్తుతులు చెల్లించవాలని హెచ్చరించున్నాను. అంటే యేసుక్రీస్తు ప్రభువారు ఏ విధంగా షైన్ అయిందో, ప్రార్థన చేస్తున్న ప్రతి వ్యక్తి కూడా షైన్ అవుతున్నప్పుడు ఇక్కడ ఈ రాజులు, అధికారులు కూడా దేవుని యొక్క ఆ షైనింగ్ లోనికి, ఆ రూపంలోనికి రావడానికి మనం ప్రార్థన ఎంతైనా అవసరము. మనుషులందరి కొరకు చేయాలి, మనము రాజుల కొరకు చేయాలి, అధికారుల కొరకు. అంటే ఇక్కడ ప్రతి ఒక్కరూ యేసుక్రీస్తు ప్రభు ద్వారా నిర్మించబడ్డరు. ప్రతి ఒక్కరు యేసు ప్రభు యొక్క ఆత్మ ఉన్నది కనుక యేసుక్రీస్తు ప్రభు ప్రతి ఒక్కరి కొరకు సిలువకేయబడి ఆయన రక్తము ప్రతి ఒక్కరి కొరకు కార్చిండు కనుక వెలిగించబడ్డ మనము, మనల్ని యేసు ప్రభు ఎలా వెలిగించిండో మనం కూడా రాజులు వెలిగించబడాలి, అధికారులు వెలిగించబడాలి. మరి వారి కొరకు మనం మనుషులందరూ వెలిగించబడాలని, దేవుని యొక్క వెలుగు వారి మీదకి రావాలని మనం ప్రార్థన చేయాలని దేవుడు మనకు ఒక మంచి అవకాశాన్ని ఇస్తున్నాడు. అదే విధముగా రోమీ రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము పదిహేనవ వచనాన్ని గమనించినట్లయితే, ఏలైనగా మరల భయపడకు మీరు దాస్యపు ఆత్మను పొందలేదు గాని దత్తపుత్ర ఆత్మను పొందితిరి. ఆ ఆత్మ గలవారమై మనం అబ్బా తండ్రి అని మొరపెట్టుచున్నాము. యేసుక్రీస్తు ప్రభువారు ఏ విధంగా అయితే ప్రార్థన చేసిండో అలా ప్రార్థన చేయడానికి మనము దత్తపుత్ర ఆత్మను పొందాము. అంటే యేసు మనను దత్తకు తీసుకున్నాడు. అంటే యేసు ప్రభువారు ఏది చేసినా మనము అందులో పాలు పంచుకోవాలి. అలా మనము అబ్బా తండ్రి అని మొరపెట్టాలని దేవుని యొక్క వాక్యము సెలవిస్తున్నది. కనుక ప్రార్థన అనేది దేవుడు మరి మనము భయపడకూడదు ప్రార్థన చేయట విషయంలో. ఇలా అనగా మనము మరలా భయపడకు మీరు దాస్యపాత్మను పొందలేదు కానీ దత్తపుత్రాత్మను పొందితిరి అంటున్నారు. కనుక ప్రార్థన రాదు, సరిగ్గా చేయరాదు, కరెక్ట్ చేసిన అనే భయం మనం విడిచిపెట్టాలి. ఎందుకంటే మనము ఆ దాస్యములో లేము. యేసుక్రీస్తు ప్రభు దత్తపుత్ర ఆత్మలో ఉన్నాము కనుక మనము యేసు ప్రభు లాంటి ప్రార్థన చేసి మనము ఆయన ఏ విధంగా ఈ లోకములో మరి మెరిసిండో, ఆయన వస్త్రములు దగదగ మెరిసినాయో, మన జీవితం, మన సాక్ష్యము, మన యొక్క ముఖము ఇదంతా మన ప్రార్థన ఉంటే మెరుస్తుంది. కనుక మనం విసుకకుండా ప్రార్థన చేయాలని దేవుడు మనకు సెలవిస్తున్నాడు. మొదటి పేతురు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము, పేతురు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము పదిహేడవ వచనాన్ని మనం గమనించినట్లయితే, మొదటి పేతురు ఒకటి పదిహేడవ వచనము, దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథములో సకల యుగములలో రాజయుండి అక్షయుడగు అదృశ్యుడగు అద్వితీయ దేవునికి ఘనతయు మహిమయు యుగ యుగములకు కలుగునుగాక అని చెప్తున్నారు. దేవునికి స్తోత్రాలు. కనుక ఇక పదహారు వచనం చూసినట్లయితే మనము, ఆయనను నిత్య జీవము నిమిత్తము తనను విశ్వసింపబో వారికి నేను మాదిరిగా ఉండులాగున యేసుక్రీస్తు తన పూర్ణమైన దీర్ఘశాంతమును ఆ ప్రధాన పాపి నాయందు కనపరచడం నేను కనికరించబడుతుంది. అంటే ఈ నిత్య జీవానికి యేసుక్రీస్తు ప్రభువారు ఏదైతే మనకు చూపించిండో మనము కూడా ఆ మాదిరిని ఈ లోకములో చూపించాలి, ప్రధానులకు చూపించాలి, అధికారులకు చూపించాలి, రాజులకు చూపించాలి. మన ముఖము చూసినట్లయితే ప్రార్థన చేస్తున్న వారు అని గుర్తుపట్టంతగా అంతటి మరి ఆధ్యాత్మికమైన మరి మనము ప్రార్థన జీవితంలో ముందు కొనసాగాలని చెప్పేసి దేవుని యొక్క వాక్యము సెలవిస్తున్నది. కనుక మరి యేసుక్రీస్తు ప్రభువారు మనకు చెప్తున్న మాట ఏమిటి అంటే, మీరు శోధనలో ప్రవేశించకున్నట్లు మెలకువ ఉండి ప్రార్థన చేయుడి అంటున్నాడు. కనుక యేసుక్రీస్తు ప్రభువారే ప్రార్థన చేస్తున్నప్పుడు మరి ఏ విధంగా ఆయన ముఖము మెరిసిందో మనము విసుకక నిత్యము అలా చేస్తే మన ముఖములో కూడా దేవుని కాంతి ఉంటుంది, దేవుని వెలుగు ఉంటుంది. దేవుని వెలుగున్న కాడ ఈ చీకటి, ఈ యొక్క దారిద్రత, ఈ అనారోగ్య పరిస్థితులు అనేటి దూరం అయిపోతా ఉంటాయి. యేసుక్రీస్తు ప్రభువారైతే ఏ విధంగా మరి ఆనందంగా, ఆరోగ్యంగా, క్షేమంగా ఉన్నాడో, యేసును కలిగిన మనం విసుకక నిత్యం ప్రార్థన చేసే వారం కూడా ఆరోగ్యంగా, ఆనంద, క్షేమంగా ఉండగలుగుతాం. ఈ కొద్ది మాటలు ప్రభు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. Amen. Praise Lord all. Thank you. Praise.